నమస్తే. ఇప్పుడు 27వ డివిజన్ సెంట్రల్ నియోజకవర్గంలో పోలింగ్ బూత్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఇక్కడ అధికారుల యొక్క మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి? పొద్దున్న నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఏ విధంగా పోలింగ్ నిర్వహణ జరిగింది, కొద్దిగా వివరణ ఇవ్వగలరు?
నమస్కారం అండి. ఈరోజు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రోజు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవటానికి వృద్ధుల దగ్గర నుంచి యువకులు, యువతులు చాలా ఉత్సాహంతో పాల్గొన్నారు. నాకు తెలిసినంత వరకు ఈ ఎన్నికల్లో నేను చూసినటువంటి ఉన్నతాధికారులు, ఎలక్షన్ సిబ్బంది అందరూ చాలా బాగా మాకు అద్భుతంగా ఏర్పాట్లు చేశారు ఎన్నికలకి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎప్పుడు చూడని విధంగా కూడా పోలైనాయి, ఈసారి అత్యధికంగా పోలైనాయి. అందరూ ఆనందంగానే వేశారు, ఎక్కడ ఇబ్బందులు ఏం లేవు. మంచినీళ్ళు పెట్టారు, ఆహారాలు గబుక్కున వెహికల్స్ పెట్టారు, వికలాంగులకు వీల్ చైర్ పెట్టారు. అన్ని సౌకర్యాలతోటి చాలా సజావుగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో ఓటింగ్ పెరిగింది, బాగుంది.
అదే సార్, ఇక్కడ పోలింగ్ పర్సంటేజు ఎంత జరిగిందనే వివరాలు మీకు కొద్దిగా వచ్చి ఉంటాయి కదా, వాళ్ళ వివరాలు కొద్దిగా వివరించండి. అలాగే మౌలిక వసతులు ఉన్నాయి, కొన్ని కొద్ది ఇబ్బందులు కొన్ని పోలింగ్ బూత్లో జరిగి ఉన్నాయి, ఇక్కడ ఏమన్నా జరిగి ఉంటే కొద్దిగా వివరించగలరు.
ఇప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అన్నది సహజం. మాకు ఇందాకటి వరకు అందినటువంటి సమాచారం వరకు చూస్తే 65 పైన పోలైనట్టుగా వచ్చింది సమాచారం. ఇంకా చూడాలి. ఇందాకంటే మాకు ఒక గంట క్రితం వచ్చినటువంటి దాని మీద చెప్తున్నాం. ఇప్పుడు ఎంత ఉందో చూసినాక దాన్ని బట్టి మేము చెప్పడానికి చేస్తున్నాం. కానీ పొరపాట్లు జరుగుతుంటాయి. 1, 2 ఈవీఎంలు ఏవో మొరాయించటం, లేకపోతే ఎండ దెబ్బకి కొద్దిగా ముసలోళ్ళు పడటం, ఇలాంటివి ఉంటాయి. వెంటనే దాన్ని సర్దిద్దటం, అధికారులు అందరూ దాన్ని అప్రమత్తంగా చేసుకోవటం.
ఓవరాల్గా ఎలా జరిగిందంటారు?
ఓవరాల్గా అయితే చాలా సజావుగా జరిగింది. చాలామంది భూతద్దంలో పెట్టారు, అబ్బో ఈసారి భయంకరమైన గొడవలు జరుగుతాయి, న్యూసెన్స్ చేస్తారు, పబ్లిక్ ఇబ్బంది పడతారు అని చెప్పని, మీరు ఓటు అయిపోతే తీసేస్తారు, మీరు కనబడిపోతే మిమ్మల్ని అదేదో చట్టం కింద ఇది కూడా తీసుకుంటారని చెప్పని వదంతులు వచ్చినాయి. కానీ అవి ఏమీ లేవు, ప్రశాంతంగా జరిగినాయి. ఇంత ప్రశాంతంగా జరిగినందుకు ప్రతి ఒక్క అధికారులకి మా హృదయపూర్వక ధన్యవాదములు.
నమస్తే అండి. చూశారు కదా, సెంట్రల్ నియోజకవర్గంలో చాలా సజావుగా జరిగాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు మరియు అధికారులు చెప్తున్నారు. ఇలాగే అన్ని బూతుల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, సూర్య టీవీ, జై శ్రీరామ్.